హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా దొడ్లో ఉన్న మొక్కలు చూపిస్తానండి. ఇవి బెండ మొక్కలండి. బాగా చిన్న చిన్నవి, జానంత కూడా లేవు. వాటికి కాయలు వచ్చినాయండి. అయిగోండి చూసారా, ఇదిగోండి ఒక పది దాకా ఉన్నాయి. ఇది అలసంద మొక్క అండి. పది విత్తనాలు పెట్టాను, కానీ రెండే మొలిసినాయండి. అదిగో వాటికి కాయలు కూడా వచ్చినాయి. కాయలతో పాటే పేను అంటారండి, పేను బంక అంటారు. కాయతో పాటు పూతతో పాటే పేను బంక వచ్చేసిందండి. ఈ చిక్కుడు చేతాటికి అట్లానే వస్తుంది. ఇదిగోండి అలసందలకు వచ్చింది. నాలుగు కాయలు బాగానే కాసినాయి. ఐదో కాయ నుంచి ఈ పేనండి. అదిగోండి అల్లుకుంది బాగానే. అయితే పూత పూతకే బాగా పేను పట్టేసిందండి. దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు పుల్లటి మజ్జిగ అండి. మన ఇంట్లో మజ్జిగ ఉంటాయి కదా, వాటిని నాలుగైదు రోజులు బయట పెట్టేసేయాలి, ఫ్రిడ్జ్లో కాకుండా. అవి బాగా పులుస్తాయి. పులిసి పైన ఒక లేయర్ లాగా వచ్చిద్దండి. అప్పటిదాకా ఉంచాలి. వాటిల్లో చూసారా ఎంత బలంగా ఉందో, రెండు మొక్కలైనా సరే చాలా బలంగా వచ్చినాయండి. ఆ పుల్ల మజ్జిగని శుభ్రంగా వడపోసుకొని ఇంగువ కలపాలండి. మనం వంటల్లో వాడుకుంటాం కదా ఇంగువ పొడి, ఆ ఇంగువ పొడి కలిపేసి శుభ్రంగా ఒక్క మగ్గు చిక్కటి మజ్జిగకి ఒక పది పదిహేను మగ్గులు వాటర్ కలుపుకోవాలండి. కలుపుకొని శుభ్రంగా ఈ చెట్టు అంతా పూత కాయలు మొత్తం తడిసేలాగా తడిపేసేయాలండి. అదిగోండి చూసారా ఎండిపోయినాయి. శుభ్రంగా తడిపేసేసి బాగా పిచికారీ చేసుకోవాలండి, అప్పుడు పోద్ది. ఇదండి గోంగూర అండి. పొద్దున్నే పచ్చి రొయ్యలు వచ్చినాయండి ఇంటి ముందుకి. రొయ్యలు తీసుకొని శుభ్రం చేయించుకొని అదిగో గోంగూర కోస్తున్నానండి. ఆ రొయ్యల్లో వేయాలి ఈ గోంగూరని. అదిగో పూత కాయ వచ్చింది కదండి, చాలా టేస్ట్గా బాగా పుల్లగా ఉంటుందండి కాయ మీద కూర అయితే. ఆ గోంగూర కోస్తున్నానండి. దీనిలోనే మంచి గోంగూర అని ఉంటుంది, అక్కడక్కడ మొలిసింది అది మంచి గోంగూర మొక్కలు. అది పత్యానికి చాలా మంచిదండి. కొంతమంది దాన్ని తెల్ల గోంగూర అంటారు, మేమైతే కొండ గోంగూర అంటాం, మంచి గోంగూర అంటాము. ఈ ఎర్రధాన్యం కొండ గోంగూర అంటాము. ఈ ఎర్రది పత్యానికి మంచిది కాదండి, ఆరోగ్యం బాగోని వాళ్ళు తినకూడదు. ఈ తెల్లది ఉంది చూసారా, బాలింతలు, గర్భిణీలు, పసికిర్లు అయిన వాళ్ళతో సహా తినొచ్చండి, చాలా మంచిది. చూసారా గోంగూరలో ఒకే గోంగూరలో రెండు రకాల మొక్కలు, ఎరుపు తెలుపు. తెలుపు పత్యానికి చాలా మంచిదండి, ఎరుపు మాత్రం పచ్చం చేసేవాళ్ళు అంటుకొని కూడా అంటుకోకూడదు. కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ మంచి గోంగూర అనేది సప్పగా ఉంటుందండి. చింతపండు వేసుకొని ఎండుమిర్చి వేసి పచ్చడి నూరుకుంటారు, చాలా బాగుంటుందండి అది. ఇక తర్వాత చిక్కుడు చెట్టు అండి. అదిగోండి చిక్కుడు ఒక్కటే పడి మొలిసిందండి, ఎట్లా పడింది అర్థం కాల. అది ఇదిగో పూత కాయలు వస్తున్నాయి, అక్కడక్కడ ఉన్నాయి రెండు మూడు కాయలు. ఇదిగోండి ఇక్కడ ఒక రెండు ఉన్నాయి.
పోతుంది. అట్లానే అక్కడ రెండు అక్కడ రెండు అట్లా ఉన్నాయి కాయలు. నేను వాటిని కొయ్యదలుచుకోలేదండి, ఎందుకంటే మొత్తం మీద ఒక పది కాయలు కూడా లేవు. వాటిని గింజలకు వదిలేసేద్దాం అనుకుంటున్నా, సీడ్స్కి అనమాట. మళ్ళీ వచ్చేసారి పెట్టుకోవటానికి ఉంటాయి కదా మన ఇంట్లో, ఏ బయట నుంచి కొనకుండా. అందుకని అక్కడ రెండు అక్కడ రెండు వస్తే వాటిని అట్లాగే ఉంచేసానండి. చెట్టుకి ఎండిపోతే సీడ్స్ లాగా ఉంచుకోవచ్చులే, వచ్చే సంవత్సరం పెట్టుకోవచ్చు, కొంచెం ఎక్కువగా కాస్తాయి కదా, అందుకని వదిలేసానండి. బాగానే పడ్డాయండి చిక్కుడుకాయలు కూడా, ఒక పది పన్నెండు ఉన్నాయి. అయిగోండి. అందుకని వాటిని వదిలేసానండి సీడ్స్ కోసం. అయితే దీనికి ఏమి లేదండి చీడ, పేను కానీ పురుగు కానీ అసలు ఏమీ పట్టలేదండి. కాకపోతే అక్కడక్కడ ఆకులు ఎండిపోతున్నాయి అంతే. అయిగోండి, బాగా బలంగానే ఉన్నాయండి చిక్కుడుకాయలు కూడా, బాగా గింజ పట్టింది, చాలా బాగున్నాయండి. అందుకని బలంగా ఉన్నాయి కాబట్టి వాటిని సీడ్స్ కోసం వదిలేసేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి బాగానే అల్లుకుంది. కానీ ఇవి తెలుపండి, తెల్లటి పూలు పోస్తాయి చిక్కుడుకాయ. కొన్ని పింకు కలర్ కూడా ఉంటాయి, ఇది తెలుపు, బాగానే ఉంటుందండి, టేస్ట్గా ఉంటుంది. అందుకని దీన్ని సీడ్స్ కోసం అని వదిలేసేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.